Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 89వ భాగం. మరో పేషెంట్ని చెక్ చేసి ఇంకేం ప్రాబ్లం లేదని వాళ్ళతో మాట్లాడి సుధాగారి దగ్గరకు వస్తున్నాడు విహాన్. ఎందుకో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అడుగులు ముందుకి పడడం లేదు. లైట్గా చెమటలు కూడా పడుతున్నాయి. వాటిని తుడుచుకుంటూనే ఐసీలోకి ఎంటర్ అవుతాడు. బయట చైర్స్లో ఎవరూ కనిపించకపోవడంతో విహాన్తో పాటుగా వచ్చిన నర్సు సుధాగారిని పిలుస్తుంది. కళ్ళు తెరిచిన ఆవిడ చిన్నగా స్మైల్ చేస్తూ నర్సుని చూస్తుంది. విహాన్ మాత్రం చుట్టుపక్కల చూస్తున్నాడు ప్రణయ్ కోసం. బయట కూడా లేదు, ఇక్కడా లేదు, ఎక్కడుంది నా బంగారం అనుకుంటూనే సుధాగారినే చిరునవ్వుతో పలకరిస్తాడు. ఇప్పుడు ఎలా ఉందా ఆంటీ, ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఎప్పుడైనా సరే ఆలోచించకుండా వెంటనే చెప్పండి అంటూ సొంత మనిషిలా ట్రీట్ చేస్తూ అదే స్మైల్ మెయింటైన్ చేస్తున్నాడు. వయసులో చిన్నవాడులా అనిపిస్తుండడంతో అలాగే బాబు, ఇప్పటికైతే ప్రాబ్లం ఏమీ లేదు, ఇక మీదట ఉండదని అనుకుంటున్నాను. నన్ను కంటికి రెప్పలా చూసుకోవడానికి నా కూతురు ప్రణయ ఉంటుంది. ఇక నాకు ఏ దిగులు లేదు, భయం అంతకన్నా లేదు. ఇలా మాట్లాడుకుంటూ చెకప్ చేస్తూనే ప్రణయ గురించి అడగాలి అనుకుంటున్నాడు విహాన్. కానీ ఏమనుకుంటారో అనే మొహమాటంతో అడగలేక అలాగే బయటికి వస్తాడు. బయట నిలబడి అటు ఇటు చూస్తున్నాడు. అక్కడే ఉన్న నర్సు ఏమైంది డాక్టర్ అని అడుగుతుంది విహాన్ చూపులని గమనించి. విహాన్ ఏమీ లేదంటూనే ఒక స్టెప్ ముందుకు వేసి వెంటనే వెనక్కి తిరిగి, ఇక్కడ పేషెంట్ తాలూకా అమ్మాయి ఉండాలిగా, ఇప్పుడు లేనట్టుంది అంటూ అడుగుతాడు. హో, ప్రణయ మేడం గురించా సార్? తను ఇవాళ ఇంటికి వెళ్ళారు. పేషెంట్ని అడ్మిట్ చేసినప్పటి నుండి ఇక్కడే రూమ్ తీసుకుని ఉన్నారు. రేపు డిశ్చార్జ్ చేస్తారని చెప్పారుగా మీరు. అందుకే హౌస్ క్లీనింగ్ కోసమని నాతో వాళ్ళ అమ్మగారిని చూసుకోమని, ఏదైనా అర్జెంట్ అయితే కాల్ చేయమని చెప్పి వెళ్ళారు సార్. ఇక మార్నింగ్ వస్తారు ఆ మేడం అని వినయంగా సమాధానం ఇస్తుంది నర్సు. హో ఐసీ, చెకప్కి వచ్చిన ప్రతిసారి ఇక్కడే ఉన్నారు, ఇప్పుడు కనిపించకపోయేసరికి అడిగాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు విహాన్. అతను ప్రణయ్ని ఎందుకు అడిగాడో అడగకుండానే నర్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి విహాన్ ప్రణయ్ని చూడలేకపోవడంతో నిట్టూరుస్తూ ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఎందుకో తన మీద తనకి కోపం, చిరాగ్గా అనిపిస్తుంది విహాన్కి. ఆ చిరాకునంతా స్టీరింగ్ మీద చూపెడుతూ ఇలా కొంత దూరం వెళ్ళగానే సడన్గా బ్రేక్ వేసి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, ప్రణయ్ని చూడలేకపోయడమైనా అందుకు కారణం? హాస్పిటల్లో చూడకపోతే ఏమైంది, ఇంటి దగ్గర చూడొచ్చు కదా. అరే నేను ఈ విషయమే మర్చిపోయాను, పెద్దమ్మ వాళ్ళింటి పక్కనే కదా నా బంగారం ఇల్లు కూడా. అరే విహాన్, ఇంత పెద్ద విషయాన్ని అంత తేలిగ్గా ఎలా మర్చిపోయావురా? నీకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువ అవుతుంది చూసుకో, లేదంటే రేపటి రోజున నీ బంగారాన్ని నీ నోటితోనే నువ్వే ఎవరు నువ్వు అని అడుగుతావేమో అని ఆలోచిస్తూ రెండు చేతులను తల మీద పెట్టుకుని, వామ్మో ఈ మరిచిపోవడం ఏదైతే ఉందో అది నా కొంప ముంచేలా ఉందే అనుకుంటూ మళ్ళీ కారు స్టార్ట్ చేసుకొని ఇందాకటి చిరాకు కోపమంతా వదిలేసి హుషారుగా విజిల్ వేసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి చేరుకొని ఫ్రెష్గా ఫ్రెష్ అయ్యి ఫోన్లో ఉన్న ప్రణయ్ ఫోటో ఓపెన్ చేసుకుని, ఏంటి బంగారం నాకు కనిపించకుండా వచ్చేసావు, నేను నిన్ను చూడడానికే ఎక్కువ టైం హాస్పిటల్లో నా అవసరం లేకున్నా ఉంటున్నాను తెలుసా, ఇవాళ నీతో మాట్లాడాలని గట్టిగా డిసైడ్ అయ్యి వస్తే నువ్వు ఇలా ఇంటికి వచ్చేసావని నర్స్ చెప్పింది. ఆ క్షణం నా మనసు ఎంత బాధతో మూలిగిందో తెలుసా నీకు? అయినా నీకెలా తెలుస్తుందిలే బంగారం, నా ప్రేమ విషయం నీకింకా చెప్పనే లేదుగా. ఏం చేస్తున్నావురా? ఒకసారి నిన్ను చూడాలని ఉంది. ఏం చేయను, ఎలా చూడను నిన్ను అని ఫోన్ పాకెట్లో పెట్టుకొని తన రూమ్లోని విండో దగ్గరికి వచ్చి నిల్చున్నాడు విహాన్. ప్రణయ ఒక్కతే ఉండడంతో బయట లైట్ కూడా ఆన్ చేయలేదు. ప్రణయ్ కోసం చూస్తున్న విహాన్కి చీకటిలో ఉన్న ఇల్లు తప్ప ఇంకేం కనిపించడం లేదు. ఇదేంటి బంగారం ఇంటికి వెళ్ళిందని నర్స్ చెప్పింది, ఇక్కడ చూస్తే ఎవరూ ఉన్నట్టు అనిపించడం లేదు. ప్రణయ ఇంట్లో ఉన్నట్టా లేనట్టా ఎలా తెలిసేది అని విండో పట్టుకుని అటు ఇటు చూస్తున్నాడు. ప్రణయ్ వాళ్ళ ఇంట్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ప్రణయ్ బెడ్రూమ్ విహాన్ చూస్తున్న దానికి అటువైపు ఉంటుంది. ప్రణయ తన రూమ్లో తప్ప ఇంట్లో ఎక్కడా లైట్ ఆన్ చేయలేదు, ఒక పూజగదిలో చిన్న లైట్ తప్ప. సో అందుకే విహాన్కి ఇల్లంతా చీకటిలో ఉన్నట్టు అనిపిస్తుంది. అప్పుడే అక్కడికి విహాన్ కోసం వస్తారు జానకి. విహాన్ పడుతున్న పాటని చూస్తూ అలాగే డోర్ దగ్గర నిల్చున్నారు. విహాన్ ఆవిడని గమనించకుండా విండోను పట్టుకుని అటు ఇటు ఊగుతూ కుదిరితే విరిచేసేలా ఉన్నాడు. ఎంతకీ ప్రణయ ఆచూకీ తెలియకపోవడంతో ఇక చేసేది ఏమీ లేక ఇందాకటి వరకు వెలిగిపోయిన మొహాన్ని వేలాడేసుకుని వెనక్కి తిరుగుతాడు. గుమ్మానికి ఆనుకుని రెండు చేతులు ఫోల్డ్ చేసుకుని కళ్ళని చిన్నవి చేసి చూస్తున్నారు తదేకంగా జానకి. అనుకోకుండా అక్కడ జానకి గారు ఉండడంతో కళ్ళను కిందకి దించేసి ఫాస్ట్ ఫాస్ట్గా గిరగిరా తిప్పుతూ ఏం చెప్పాలి అని తెగ ఆలోచిస్తున్నాడు విహాన్. వెంటనే తలపైకెత్తి, నువ్వా పెద్దమ్మా, ఏంటిలా వచ్చావు అంటూ బెడ్కి దగ్గరగా వెళ్తాడు ఏమీ తెలియని వాడికి మళ్ళీ. విహాన్ తడబాటు జానకి గారికి ఏదో తెలియజేస్తుండడంతో అతననే చూస్తూ, ఏంటి రాననుకున్నావా, రాలేను అనుకున్నావా, రాకూడదు అనుకున్నావా, ఏమనుకున్నావు నువ్వు అంటూ గుమ్మం దగ్గర నుండి లోపలికి నడుస్తారావిడ. అబ్బే నేనేం అనుకోలేదు పెద్దమ్మా, ఊరికే ఈ టైంలో వచ్చేసరికి ఏదైనా విషయం ఏమో అని అడిగాను. నువ్వు అడగడం అలా లేదురా, ఎందుకొచ్చావు, నువ్వు వచ్చి నన్ను నా పనిని డిస్టర్బ్ చేసావు అన్నట్టు ఉంది నీ వాలకం తెలుసా, నిజం చెప్పు, నీ ఫీలింగ్ కూడా అదే కదా, కరెక్ట్గానే చెప్పాను కదా నేను అంటూ అనుమానంగా దొంగోడిని పోలీస్ చూసే చూపులా చూస్తున్నారు ఆవిడ విహాన్ని. విహాన్ ఆశ్చర్యంగా, అదేం లేదు పెద్దమ్మా, అయినా నేనెందుకు అలా అనుకుంటాను చెప్పు, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, అది నీకు కూడా తెలుసు కదా.
అదంతా సరే, ఈ టైంలో వచ్చారు ఏంటి విషయం అంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకుంటాడు విహాన్ చిన్నపిల్లాడిలా. జానకి గారు చిన్నగా నవ్వుకుంటూ విహాన్ జుట్టుని ప్రేమగా నిమురుతూ, ఊరికే వచ్చాను విహాన్, నువ్వెలాగో ఉండేది 2 రోజులేగా, అందుకే నీతో టైం స్పెండ్ చేయడానికి వచ్చాను. కానీ నువ్వేమో నేను వచ్చింది కూడా చూడలేనంత బిజీగా అటేటో చూస్తూ ఉన్నావు. అయినా నాకు తెలియక అడుగుతాను, చీకట్లో అటువైపు ఎందుకు చూస్తున్నావు, దేనికోసం అని అడుగుతుంది జానకి. అది ఊరికే పెద్దమ్మ, చల్లగాలి వస్తుంటేను అలా కాసేపు నిలబడ్డానంతే. అయినా దేనికోసమో నేనెందుకు అలా చూస్తాను, అక్కడ ఏముంది అంతలా చూడడానికి? విహాన్ మాటలకి లోలోన నవ్వుకుంటూనే, నీకు చెప్పడం మర్చిపోయాను, అదిగో అటువైపు ఉన్నదే మా ఫ్రెండ్, అదే నీ పేషెంట్ సుధాగారిలను చూపిస్తారావిడ. హో అవునా, చిన్నదైనా బాగుంది పెద్దమ్మ అంటాడు సాలోచనగా. అలా కాసేపు మాట్లాడుకుని చివరిగా విహాన్, నేను ఒకటి అడుగుతాను చెప్తావా అంటారు. నువ్వు ఇలా పర్మిషన్ అడగాలా పెద్దమ్మ, ఆర్డర్ వేయాలి కానీ అంటూ అతని జిడ్డులో ఉన్న ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకుంటూ చెప్తాడు విహాన్. ఆమె చిన్నగా నవ్వుకుంటూ, నాకు తెలుసు విహాన్, నువ్వు ఇలాగే అంటావని, కానీ ఎంతైనా నేను నీ కళ్ళ తండ్రిని కాదు కదా అంటారావిడ. ఆ మాటకి ఒక్క ఉద్దుటిన లేచి కూర్చుని, ఎవరన్నారా మాట, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని చాలా అంటే చాలా సీరియస్గా మాట్లాడతాడు విహాన్. అతని మొహమంతా కోపంతో కమిలిపోయింది. సీరియస్ అయిన విహాన్ని గమనించి అతని గడ్డం పట్టుకొని, నిజంగా అడిగాను అనుకున్నావా అని అడుగుతుంది జానకి. ఆవిడ మాటకి మొహం పక్కకి తిప్పేసుకుంటాడు విహాన్. విహాన్ అలా చేయగానే, సరేలే ఏదో అడుగుదామనుకున్నాను, నువ్వేమో సీరియస్గా ఉన్నావు, ఇక నేను వెళ్తానంటూ బెడ్ మీద నుండి లేచి డోర్ దగ్గర నడుస్తారు ఆవిడ. పెద్దమ్మా అంటూ మంద్రంగా వస్తుంది విహాన్ గొంతు. వెంటనే ఆమె దగ్గరికి వచ్చి లోపలికి తీసుకువెళ్తాడు. కాసేపటికి తన రూమ్కి వెళ్ళిపోతుంది జానకి. నైట్ డిన్నర్ చేస్తున్నారు విక్రమ్ ఇంట్లో వాళ్ళంతా. కావ్యకు కూడా కొంచెం బెటర్ అవ్వడంతో కిందకి వచ్చి అందరితో పాటు తింటుంది. విక్రమ్ ఎవరితో సంబంధం లేనట్టు తినడం ముగించుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. కావ్య మిరుగుడ్లేసుకుని వెళ్తున్న విక్రమ్నే చూస్తుంది. ఏంటి కావ్య అలా చూస్తున్నావు, తిను. చూడు నిన్న ఒక్కరోజు తినకపోయేసరికి ఫేస్ ఎలా డల్ అయిపోయిందో అంటూ కొసరి కొసరి వడ్డిస్తుంది తినమని శ్యామల. కావ్య ఫుల్గా లాగించేసి రూమ్లో అడ్డంగా బెడ్ మీద పడి పొర్లుతుంది. ఎంతసేపు ఫోన్ చూస్తున్నా ఆకలి తగ్గకపోవడంతో ఏదోటి తినందే తగ్గేలా లేదనుకుంటూ బెడ్ దిగుతుంది ప్రణయ. కొంచెం తూలి పక్కకి బెండ్ అవ్వడంతో మళ్ళీ కూర్చుండిపోతుంది. వంట చేసే సిచ్యువేషన్ లేనట్టు అర్థమవడంతో కనీసం ఆర్డర్ అయినా చేసుకుందాం ఏదోటి అనుకుని ఫోన్ని చేతికి తీసుకోగానే అప్పటి వరకు గ్యాప్ లేకుండా రీల్స్ చూసుండడంతో ఇప్పుడు ఆర్డర్ చేయడానికి ఫోన్ తీసుకోగానే అది స్విచ్ ఆఫ్ అవుతుంది. ప్రణయ్ కళ్ళు తేలేసి, ఇదేంటి ఇది కూడా ఇప్పుడే హ్యాండ్ ఇవ్వాలా, నా కర్మకి కాకపోతేనో అని కణతలు నొక్కుంటూ ఫోన్ ఛార్జింగ్ పెట్టి అలాగే బెడ్ మీద బోర్లా పడుకుంటుంది ప్రణయ. కాసేపటికి లేచి అడ్డం చేసుకుందాం అనుకుని అలానే అనుకుంది, కానీ అలాగే నిద్రపోయింది. Tag your lovely comment buddies. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదల ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు తెచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.